గాయత్రి గారు, ఒక చిన్న హెల్ప్ కావాలి.
ఏంటండి చెప్పండి.
ఈవినింగ్ ఊరికి వెళ్తున్నాం. ఢిల్లీలో మా సిస్టర్ డాటర్ది మ్యారేజ్. అనితని ఎగ్జామ్ వల్ల తీసుకెళ్లలేకపోతున్నాం. మేమిద్దరం వెళ్ళకపోతే రిలేషన్స్ తప్పుగా అనుకుంటారు. అనితని మీరు కొంచెం చూసుకుంటారా?
మీరు హాయిగా వెళ్ళరండి, నేను చూసుకుంటాను.
ఏంటి లాస్ట్ ఇంట్రెస్టింగ్ ఉందా?
రండి, మా ఇంట్లో ఏమనుకోరు, రండి.
ఏంటమ్మా?
దానికి వంట చేయడమే రావట్లేదమ్మా, మొత్తం మాడిపోయింది. మా ఇంట్లో భోంచేద్దు రా అంటే రావటం లేదు. రేపు ఎగ్జామ్స్ కూడా.
నాతో చెప్తే నేను వచ్చి చేసిచ్చేదాన్ని కదా. ఈరోజు మా ఇంట్లోనే భోంచేద్దు గాని రా. రామా.
పర్వాలేదా ఆంటీ?
మీ అమ్మ నాకన్నీ చెప్పే వెళ్ళింది, సిగ్గుపడకు, రా.
ఆకలిగా లేదా ఆంటీ?
ఏమా, మా ఇంట్లో భోజనం చేయకూడదని మీ నాన్నగారు ఏమన్నా చెప్పారా?
అదేం కాదు అంకుల్.
మరి ఇంతమంది బతిమాలుతుంటే రావేంటి? రామా.
రామా, రా.
ప్లీజ్ రండి.
రా. నీకెందుకమ్మా ఈ వంట ఇవన్నీ? మా ఇంటికే వచ్చి ఉండొచ్చుగా.
మా ఇంట్లో రొట్టెలు లేవమ్మా, ఒట్టి అన్నమే. కొంచెం అడ్జస్ట్ చేసుకో.
తినమ్మా, సిగ్గుపడకుండా తినమ్మా.
తింటానికి సిగ్గుపడకూడదమ్మా. అటు చూడు, భవిష్యత్తు గురించి ఏమాత్రం భయపడకుండా ఎలా తింటున్నాడో. ఇప్పుడు సడన్ గా ఒక ఆమ్లెట్ ప్రత్యక్షం అవుతుంది చూడు. నీకు కావాలని అడుగుతుంది, వద్దని చెప్పు, అది వాడి కోసం. దాని దగ్గర తిండి స్పెషల్.
అనిత, నువ్వు గుడ్డు తింటావమ్మా?
తిననా ఆంటీ?
సిగ్గు శరం లేకుండా దాన్ని ఎలా తింటాడో చూడు.
రేయ్, చెప్తే వినవేంట్రా? వెళ్ళరా.
వెళ్తున్నానమ్మా, ఎందుకు అరుస్తావు? వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊరికి వెళ్తే మనం చాకరీ చేయాలా? ఈ టైంలో వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలా చూస్తుందో నాకు తెలుసు.
Server or clustered server provides much higher tolerance.
అను ఇక్కడే పడుకుంటుందంట, నీకు తోడుగా ఉంటుందంట.
Microsoft cluster serves creates a group of servers such that.
నాకు టీ వద్దు. హార్లిక్స్? టీ కొట్లో హార్లిక్స్ అమ్ముతారా? ఇవన్నీ ఎందుకు చేస్తున్నా? ఇంత జరిగా కూడా నువ్వు మారలేదు కదూ? మళ్ళీ వస్తావా? వచ్చే పనైతే ఓ 10 నిమిషాల తర్వాత వచ్చి నన్ను లేపావా? నాకు బాగా నిద్ర వస్తోంది. బట్ నిద్రపోతే ఫెయిల్ అవుతాను. నిన్ను హెల్ప్ అడగాలంటే అదోలా ఉంది, కానీ తప్పట్లేదు.
ఇదిగో ఇదైనా తినేళ్ళు.
వద్దని చెప్తున్నానుగా, ఊరికే ఇలా స్మార్ట్గా యాక్ట్ చేయకు.
3 గంటల సేపు ఎగ్జామ్ రాయాలి, దానికైనా స్ట్రెంత్ కావాలిగా, తీసుకో. ఏ పట్టుకో, లేకపోతే ఎక్కడైనా మైక్ వచ్చి పడిపోగలవు.
బస్ పట్టుకొని వెళ్ళే లోపు టైర్డ్ అయిపోతావు. 2 minutes ఆగు, ఆనంద్ దగ్గరికి వెళ్ళి బైక్ తీసుకొచ్చి కాలేజీలో డ్రాప్ చేస్తాను.
నో thanks, నేను బస్సులో వెళ్తాను.